హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ రోజు మీ ముందుకి ఒక మంచి స్వీట్ రెసిపీ ఐటెంతో వచ్చేసానండి. అదే కాజు కట్లీ. సో చాలా సింపుల్గా అయిపోతుంది. సో సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు. అలాగే యానివర్సరీస్కి కానీ, బర్త్డేస్కి కానీ, స్పెషల్ అకేషన్స్కి, మదర్స్ డేకి మీ మదర్కి ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. సో అలా ఏ అకేషన్కైనా సరే మీరు ఇంట్లో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా Simple. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం పదండి. సో దానికి ముందుగా మనకి కాజు 1 కప్ కాజు తీసేసుకోవాలి. దానికి ఒక హాఫ్ కప్కి కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు, హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుంది, కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు. అలాగే యాలకులు. ఇంతేనండి, చాలా Simple. సో ముందుగా మనం కాజుని తీసుకొని బ్లెండర్లో వేసేసి పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. సో జస్ట్ ఒక ఫ్యూ సెకండ్స్ ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేయాలి. ఫ్యూ సెకండ్స్ ఆన్ చేసి ఆఫ్ చేసి మనకి పౌడర్ లాగా అవ్వాలి. డైరెక్ట్గా చాలాసేపు పెడితే మనకి ముద్దలాగా అవుతుంది. సో మనకి ముద్దలాగా అవ్వద్దండి. చూసారు కదా, ఇలా పౌడర్ లాగా అవ్వాలన్నమాట. సో దీన్ని మనము జల్లించాలి. సో పౌడర్, ఫైన్ పౌడర్ మనకి రావాలి. సో ఇలా స్ట్రెయినర్లో వేసేసి మనము పొడి మనకి ఫైన్ పౌడర్ రావాలన్నమాట. సో ఇలా మనం పౌడర్ చేసుకుంటూ చేసుకుంటూ ఫైన్ పౌడర్ వచ్చే వరకు చూసుకొని మళ్ళీ దీన్ని మళ్ళీ కొంచెం మళ్ళీ బ్లెండ్ చేయండి. సో అలా ఫైన్ పౌడర్ వచ్చే వరకు కంప్లీట్గా చేసుకోవాలి. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి, దీనికి కొంచెం పేషెన్స్ ఉండాలి. దీని తర్వాత ఈజీగా అయిపోతుంది. సో ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా. సో నెక్స్ట్ బ్లెండర్లోనే హాఫ్ కప్ షుగర్, అందులోనే యాలకులు వేసేసి నేను పౌడర్ లాగా గ్రైండ్ చేసేసాను. సో ఇలా పౌడర్ లాగా చేసుకుంటే ఈజీగా కరిగిపోతుంది, అంతే. మీరు డైరెక్ట్ షుగర్ కూడా వేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. సో మనకి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు, సో చూసారు కదా బాయిల్ అవుతుంది. ఇందులో మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా షుగర్ పౌడర్, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. సో మనకి షుగర్ పౌడర్ మంచిగా కరిగిపోయి కొంచెం తీగ పాకం రావాలన్నమాట. సో ఇలా బాగా స్టిర్ చేయాలి.
చాలా Simple అండి, జస్ట్ ఇది కరిగిన తర్వాత మనం కాజు పౌడర్ వేసేస్తాం అంతే. సో చూసారు కదా, మనకి కరిగిపోయింది. సో స్టార్టింగ్లో మనకి మీరు జస్ట్ టెస్ట్ చేసి చూడండి, కొద్దిగా అత్తుకుంటే ఇలా మనకి తీగలాగా రావట్లేదు, చూసారు కదా, ఇది స్టార్టింగ్లో. సో కొంచెం చూస్తూ ఉండండి, మరీ ముదురు అయిపోయింది అంటే టేస్ట్ బాగుండదు కాబట్టి జస్ట్ తీగ పాకం వస్తుంది అన్నప్పుడే ఇంకా మనము కాజు పౌడర్ వేసేసేయాలి. చాలా వేడిగా ఉంటుంది, సో చూసి టెస్ట్ చేయండి తీగ పాకం వచ్చిందా లేదా అనేది. సో మళ్ళొక్కసారి చూస్తున్నాను నేను, ఇంకొక కొంచెం సేపు పెట్టాను. సో చూసారు కదా, మనకి తీగ పాకం వచ్చేసింది. సో నెక్స్ట్ మనం ఇంకా ఇమ్మీడియట్గా కాజు పౌడర్ ఇందులో వేసేసుకొని స్టిర్ చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసి బాగా కలిపేసేయాలి. సో చూసారు కదా, ఇలా కరిగిపోతుంది అనమాట. చాలా బాగా స్టిర్ చేయాలండి. సో ఇలా ఒక 5 మినిట్స్ కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా ఒక 1 స్పూన్ నుంచి 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. సో వేసి ఒక 5 మినిట్స్ మళ్ళీ స్టిర్ చేయాలి. సో స్టిర్ చేసిన తర్వాత కొద్దిగా చిన్న క్వాంటిటీ తీసుకొని ముద్దలాగా ప్రిపేర్ చేయాలండి. సో చిన్న రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేస్తే సో మనకి షేప్ అనేది రీటైన్ అవ్వాలన్నమాట. సో మనం ఏ షేప్ రౌండ్గా ప్రిపేర్ చేస్తే రౌండ్గా ఉండాలి. సో ఇలా చూసారు కదా, సాఫ్ట్ ముద్దలాగా అయ్యింది. సో ఇలా అయింది అంటే ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. సో నెక్స్ట్ మీరు బటర్ పేపర్ అయినా తీసుకోండి, లేదంటే నార్మల్ పేపర్ పైన కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. సో స్ప్రెడ్ చేసుకున్న దానిపైన మనం బ్యాటర్ని షీట్ పైన వేసుకోవాలండి. సో ఈ కాజు పేస్ట్ అనేది మనకి చాలా వేడిగా ఉంది. సో మనం యాక్చువల్గా సాఫ్ట్ చపాతీ పిండి ఎలా తడుపుతామో అలా తడపాలన్నమాట. సో వేడిగా ఉంది కాబట్టి నేను బటర్ పేపర్తోనే ఇలా చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేస్తున్నాను. సో మనం ఎంత సాఫ్ట్గా తడుపుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. సో ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఒక 5 మినిట్స్ వరకు మంచిగా కలపాలి. మనకి సాఫ్ట్ ముద్దలాగా అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా ఇలా.
నెక్స్ట్ దీన్ని మనము స్ప్రెడ్ చేసుకోవాలండి. సో మనము చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా రోలింగ్ పిన్ పైన పెట్టేసుకొని స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదు అంటే హ్యాండ్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. సో మీ ఇష్టం అండి అది ఎలా స్ప్రెడ్ చేసుకుంటారనేది. సో ఇలా చూస్తున్నారు కదా, మనం రోలింగ్ పిన్తోని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్తో ట్యాప్ చేసుకుంటూ కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంప్రెషన్స్ ఇవ్వాలండి. సో షేప్ మీకు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్, మీకు నచ్చిన షేప్ కట్ చేసుకోవచ్చండి. సో జనరల్గా కాజు కట్లీ అంటే డైమండ్ షేప్లో ఉంటుంది. సో మీ ఇష్టం, డైమండ్ షేప్ కట్ చేసుకోవచ్చు. మీ పిల్లలకి నచ్చిన షేప్ ఆర్ ఎల్స్ మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా మీరు కూడా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకొని షేర్ చేసుకోండి. సో ఇప్పుడు మనకి కంప్లీట్గా చల్లారాలండి. సో ఇలా ఇంప్రెషన్స్ ఇచ్చిన తర్వాత చల్లారాలి. చల్లారితే ఈజీగా వచ్చేస్తుందండి ఇలా. సో చూస్తున్నారు కదా, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మనకి. అంతేనండి. సో ఎడ్జెస్ కొంచెం ఫైన్గా ప్రిపేర్ చేసేసుకుంటే సరిపోతుంది, ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి. సో అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది చూసారా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మీకు స్వీట్ షాప్లో టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా అలానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరికీ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching అండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ అందరి సపోర్ట్ మాకెప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. Once again thank you for watching.